మక్పేలా గుహ. ఈ గుహ గురించి మనం ఈరోజు జాగ్రత్తగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ గుహ ఇశ్రాయేలీలందరితో ముడిపడి ఉన్నది. సారా జీవించిన కాలము అనగా అబ్రహాము భార్య అయిన సారా నూట ఇరవై ఏండ్లు బ్రతికి సారా కనాను దేశమందలి హెబ్రోనునకు కిర్యతర్బలో మృతి నొందెను. అప్పుడు అబ్రహాము సారా నిమిత్తమును అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. తరువాత అబ్రహాము మృతి నొంది మృతి నొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యంగా ఇయ్యుడని అడుగుగా, హేతు కుమారులు, అయ్యా, మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు. మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని యందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము. నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమిని ఇయ్యనొల్లని వాడు ఎవడునూ లేడని అబ్రహామునకు ఉత్తరమిచ్చిరి. అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకును సాగిలపడి, మృతి నొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుటకు మీకు ఇష్టమైతే నా మాట వినుడి అని పలికెను. సోహోరు కుమారుడైన ఎఫ్రోను తన పొలమును చే చివరను తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి. మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దాన్ని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవలెనని వారితో చెప్పెను. అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను. హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా, అయ్యా, అట్లు కాదు, నా మనవి ఆలకించుము. ఆ పొలము నీకిచ్చుచున్నాను, దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను, నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను, మృతి పొందిన నీ భార్యను పాతు పెట్టమనెను. అప్పుడు అబ్రహాము ఆ దేశ ప్రజల ఎదుట సాగిలపడి, సరే, కాని నా మనవి ఆలకించుము. ఆ పొలమునకు వెల ఇచ్చెదను, అది నా యొద్ద పుచ్చుకుని నా ఎడల మృతి పొందిన భార్యను పాతిపెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను. అందుకు ఎఫ్రోను, అయ్యా, నా మాట వినుము. ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును. నాకును నీకును అది ఎంత? మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చెను. అబ్రహాము ఎఫ్రోను మాట వినును. కాబట్టి హేతు కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను. అలాగున మామ్రే ఎదుటనున్న మక్పేలా యందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమునం పొలమునందును దాని యందలి గుహను దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలమంతయు చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించి వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఆ తరువాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనును మామ్రే ఎదుట, ఈ యొక్క మక్పేలా ఎక్కడ ఉన్నదంటే కనాను దేశములో హెబ్రోనును మామ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఈ గుహ ఉన్నది. మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన సారాను పాతిపెట్టెను. ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఈ యొక్క మక్పేలా పొలము, ఈ మక్పేలాలో పొలములో ఉన్నటువంటి గుహ ఇశ్రాయేలీయులు అని పిలువబడుచున్నటువంటి అందరూ కూడా ఈ మక్పేలా గుహనందునే సమాధి చేయబడిరి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే అబ్రహాము తన భార్య కొరకు, సారా కొరకు దీన్ని కొన్నాడు. అబ్రహాము సారా కొరకు కొన్నటువంటి ఈ మక్పేలా గుహ ఇశ్రాయేలీల పూర్వీకులు అందరూ కూడా చేర్చబడటానికి కారణమైంది. ఇందులో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారు ఇశ్రాయేలీలు అందరూ కూడా చివరికి దూర ప్రాంతంలో చనిపోయిన యాకోబు యొక్క అవశేషాలను కూడా తిరిగి యోసేపు తన తండ్రి అవశేషాలని ఈ మక్పేల గుహ తీసుకొచ్చి పాతిపెట్టినట్లుగా వాక్యము తెలియజేస్తుంది. ఈ రీతిగా ఈ మక్పేల గుహ నేటికి కూడా శ్మశాన భూమిగా ఉన్నది.